ప్రథమం విష్ణుమాయేతి, ద్వితీయం సాగరాత్మజ, తృతీయం వీరలక్ష్మీతి, చతుర్థం శత్రుమర్దిని, పంచమం తు జగన్మాత, షష్టం నారాయణీ పరా, సప్తమం వేదమాతా చ, అష్టమం సర్వసాక్షిణి, నవమం తు జయాదేవి, దశమం కీర్తిసుందరి, ఏకాదశం మహాశక్తిః, ద్వాదశం సర్వసిద్ధిదా. ప్రథమం విష్ణుమాయేతి, ద్వితీయం సాగరాత్మజ, తృతీయం వీరలక్ష్మీతి, చతుర్థం శత్రుమర్దిని, పంచమం తు జగన్మాత, షష్టం నారాయణీ పరా, సప్తమం వేదమాతా చ, అష్టమం సర్వసాక్షిణి, నవమం తు జయాదేవి, దశమం కీర్తిసుందరి, ఏకాదశం మహాశక్తిః, ద్వాదశం సర్వసిద్ధిదా. ప్రథమం విష్ణుమాయేతి, ద్వితీయం సాగరాత్మజ, తృతీయం వీరలక్ష్మీతి, చతుర్థం శత్రుమర్దిని, పంచమం తు జగన్మాత, షష్టం నారాయణీ పరా, సప్తమం వేదమాతా చ, అష్టమం సర్వసాక్షిణి, నవమం తు జయాదేవి, దశమం కీర్తిసుందరి, ఏకాదశం మహాశక్తిః, ద్వాదశం సర్వసిద్ధిదా. ప్రథమం విష్ణుమాయేతి, ద్వితీయం సాగరాత్మజ, తృతీయం వీరలక్ష్మీతి, చతుర్థం శత్రుమర్దిని, పంచమం తు జగన్మాత, షష్టం నారాయణీ పరా, సప్తమం వేదమాతా చ, అష్టమం సర్వసాక్షిణి, నవమం తు జయాదేవి, దశమం కీర్తిసుందరి, ఏకాదశం మహాశక్తిః, ద్వాదశం సర్వసిద్ధిదా. ప్రథమం విష్ణుమాయేతి, ద్వితీయం సాగరాత్మజ, తృతీయం వీరలక్ష్మీతి, చతుర్థం శత్రుమర్దిని, పంచమం తు జగన్మాత, షష్టం నారాయణీ పరా, సప్తమం వేదమాతా చ, అష్టమం సర్వసాక్షిణి, నవమం తు జయాదేవి, దశమం కీర్తిసుందరి, ఏకాదశం మహాశక్తిః, ద్వాదశం సర్వసిద్ధిదా. ప్రథమం విష్ణుమాయేతి, ద్వితీయం సాగరాత్మజ, తృతీయం వీరలక్ష్మీతి, చతుర్థం శత్రుమర్దిని, పంచమం తు జగన్మాత, షష్టం నారాయణీ పరా, సప్తమం వేదమాతా చ, అష్టమం సర్వసాక్షిణి, నవమం తు జయాదేవి, దశమం కీర్తిసుందరి, ఏకాదశం మహాశక్తిః, ద్వాదశం సర్వసిద్ధిదా. ప్రథమం విష్ణుమాయేతి, ద్వితీయం సాగరాత్మజ, తృతీయం వీరలక్ష్మీతి, చతుర్థం శత్రుమర్దిని, పంచమం తు జగన్మాత, షష్టం నారాయణీ పరా, సప్తమం వేదమాతా చ, అష్టమం సర్వసాక్షిణి, నవమం తు జయాదేవి, దశమం కీర్తిసుందరి, ఏకాదశం మహాశక్తిః, ద్వాదశం సర్వసిద్ధిదా.
ప్రథమం విష్ణుమాయేతి ద్వితీయం సాగరాత్మజ తృతీయం వీరలక్ష్మీతి చతుర్థం శత్రుమర్దిని పంచమం తు జగన్మాత షష్టం నారాయణీ పరా సప్తమం వేదమాతా చ అష్టమం సర్వసాక్షిణి నవమం తు జయాదేవి దశమం కీర్తిసుందరి ఏకాదశం మహాశక్తిః ద్వాదశం సర్వసిద్ధిదా. ప్రథమం విష్ణుమాయేతి ద్వితీయం సాగరాత్మజ తృతీయం వీరలక్ష్మీతి చతుర్థం శత్రుమర్దిని పంచమం తు జగన్మాత షష్టం నారాయణీ పరా సప్తమం వేదమాతా చ అష్టమం సర్వసాక్షిణి నవమం తు జయాదేవి దశమం కీర్తిసుందరి ఏకాదశం మహాశక్తిః ద్వాదశం సర్వసిద్ధిదా. ప్రథమం విష్ణుమాయేతి ద్వితీయం సాగరాత్మజ తృతీయం వీరలక్ష్మీతి చతుర్థం శత్రుమర్దిని పంచమం తు జగన్మాత షష్టం నారాయణీ పరా సప్తమం వేదమాతా చ అష్టమం సర్వసాక్షిణి నవమం తు జయాదేవి దశమం కీర్తిసుందరి ఏకాదశం మహాశక్తిః ద్వాదశం సర్వసిద్ధిదా. ప్రథమం విష్ణుమాయేతి ద్వితీయం సాగరాత్మజ తృతీయం వీరలక్ష్మీతి చతుర్థం శత్రుమర్దిని పంచమం తు జగన్మాత షష్టం నారాయణీ పరా సప్తమం వేదమాతా చ అష్టమం సర్వసాక్షిణి నవమం తు జయాదేవి దశమం కీర్తిసుందరి ఏకాదశం మహాశక్తిః ద్వాదశం సర్వసిద్ధిదా.